Welcome to my channel. నేను ఈరోజు పిస్తా షెల్తోను flower మేకింగ్ చేస్తున్నాను. చూడండి, నేను దీనికి ఒక అట్ట ముక్క తీసుకున్నానండి. తీసుకొని దానికి ఒక బ్యాంగిల్తోన రౌండ్ వేస్తున్నాను. రౌండ్ వేసిన తర్వాత దీనిని కట్ చేసుకోవాలండి. ఆ రౌండ్ షేప్ను కట్ చేసుకోవాలి. ఈ రౌండ్ షేప్ను కట్ చేసుకున్న తర్వాత ఆ షెల్స్ ఉంటాయి కదండి, పిస్తా షెల్స్, వాటిని ఒక్కొక్కటి అతికించాలండి గమ్ పెట్టి. చూడండి, ఈ రౌండ్ షేప్ కరెక్ట్గా వచ్చేటట్టు కట్ చేసి పెడుతున్నాను షీటును. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ పిస్తా షెల్స్ అతికిస్తున్నాను. చూడండి, నేను ఇక్కడ గమ్ తీసుకొని ఆ షీట్ మీద అతికిస్తున్నాను. ఇలా గమ్ అతికించిన తర్వాత ఆ షెల్స్ను ఒకటొకటి తీసుకొని అతికించాలండి పిస్తా షెల్ను. కొంచెం గమ్ పెట్టిన తర్వాత ఒక ట్వంటీ సెకండ్స్ అట్లా వెయిట్ చేయాలండి, ఎందుకంటే గమ్ము కొంచెం ఆరిపోయిన తర్వాత స్టిక్ అవుతుంది. ఈ విధంగా పిస్తా షెల్స్ను ఒకటొకటి అతికించుకోవాలండి రౌండ్గా. ఈ విధంగా మొత్తం అతికించాలండి. చూడండి, మధ్యలో మధ్యలో కొంచెం ప్రెస్ చేసుకుంటూ పోవాలండి కరెక్ట్గా షేప్ వచ్చేటట్టు. ఈ విధంగా మొత్తం అతికించాలండి రౌండ్గా. అతికించిన తర్వాత ఒక five minutes ten minutes wait చేయాలండి. వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ షెల్స్ రౌండ్గా ఉంటుంది కదండి, అక్కడ మొత్తం మళ్ళీ గమ్ పెట్టి మళ్ళీ ఒక ట్వంటీ సెకండ్స్ వెయిట్ చేయాలండి. వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ షెల్స్ని ఒకటొకటి ఆ ఫ్లవర్ మోడల్ దాంట్లో రౌండ్గా అతికించాలండి. చూడండి, నేను ఎలా అతికిస్తున్నాను. ఈ విధంగా మొత్తం అతికించాలండి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అట్లా వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ గమ్ పెట్టాలండి. అది కరెక్ట్ షేపు ఏ విధంగా ఉందో కరెక్ట్గా చేసుకోవాలండి. అవి ఊడిపోతుంటాయి. ఒక ట్వంటీ మినిట్స్ అట్లా వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ గమ్ పెట్టాలండి. గమ్ పెట్టి మిగతా స్పేస్ను మొత్తం పిస్తా షెల్ను అతికించాలండి. చూడండి, ఏ విధంగా అతికిస్తున్నాను. ఈ ఈ విధంగా మొత్తం మధ్యలో గ్యాప్ లేకుండా అతికించాలండి. ఫ్లవర్ టైపు వస్తుంది ఇది మొత్తము. చూడండి, ఈ విధంగా అతికించాలి. ఈ విధంగా మొత్తం అతికించిన తర్వాత పిస్తా షెల్ ఫ్లవర్ ఎలా ఉందో చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్.